శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మనం చేసే చిన్న చిన్న తప్పులే మన జీవితాన్ని నాశనం చేస్తాయి. ఎప్పుడూ కూడా తెలిసి కానీ తెలియక కానీ పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. ప్రతిదానికి ఎలా అయితే కొన్ని నియమాలు ఉంటాయో అలాగే స్త్రీలు నైటీలు వేసుకునే విషయంలో కూడా కొన్ని నియమాలు ఉంటాయి. ఈ మధ్యకాలంలో చాలామంది నైటీని వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. మధ్యతరగతి వాళ్ళ నుండి కోటీశ్వర్ల వరకు ఇంట్లో ఉన్నప్పుడు ఆడవాళ్ళు అందరూ నైటీలు వేసుకుంటున్నారు. నైటీలు వేసుకోవడం వలన స్త్రీలకు కొన్ని అనారోగ్య సమస్యలు అలాగే కొన్ని నష్టాలు కలుగుతాయి. ఇంట్లో స్త్రీలు నైటీలు వేసుకుంటే ఏం జరుగుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంటి అలంకరణను బట్టి స్త్రీ ఎంత విద్యావంతురాలు అనేది ఎవరైనా చెప్తారు. అలానే వస్త్రధారణ కూడా బాగుండాలి. మన సనాతన సాంప్రదాయంలో ఆడవారి ఆచార వ్యవహారాలకు చాలా విలువ ఉంది. మన దేశంలో ఉన్న సాంప్రదాయాలే మనల్ని ఎంతో ఉన్నతులుగా తీర్చిదిద్దాయి. అందుకే విదేశీయులు సైతం మన ఆచారాల పట్ల ఎంతో మక్కువ చూపుతుంటారు. ప్రతి ఒక్కరూ మన పద్ధతులను అవలంబించడానికి ఇష్టపడుతుంటారు. కానీ మనం మాత్రం పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడిపోతున్నాం. దీంతో మన సాంప్రదాయాలను మనమే వీడ్కోలు పలుకుతున్నాం. ఈ నేపథ్యంలో మన దేశ సాంప్రదాయాల విషయంలో వస్తున్న మార్పులకు అందరూ ఆశ్చర్యపోతున్నారు. పెళ్ళైన స్త్రీ ఐదోతనానికి గుర్తే చీరకట్టు. చీర కట్టుకోవడం వల్ల అందం మాత్రమే కాదు, ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. చీరకట్టులోనే స్త్రీల ఆరోగ్యం దాగి ఉందని ఆయుర్వేద గ్రంథాలు చెబుతున్నాయి. ఒకసారి నైటీ వేసుకుంటున్న ప్రతి ఒక్కరూ ఆలోచించండి, మీ ఆరోగ్యం ఎలా ఉంటుందో. ఖచ్చితంగా 100కి 100% నైటీలు వేసుకుంటున్న వారి ఆరోగ్యం అస్సలు బాగుండదు. కాబట్టి నైటీలు వేసుకునేవారు వాళ్ళకి వాళ్ళుగా ఈ విషయాన్ని ఆలోచించుకోవటం మంచిది. అయితే ఈ మధ్యకాలంలో మహిళలు నైటీలను పగటిపూట కూడా వేసుకుంటున్నారు. ఒకవేళ బయటకు వెళ్లాల్సి ఉంటే నైటీ మీద చున్నీ లాంటివి కప్పుకొని వెళ్తున్నారు. కానీ నైటీ పగటిపూట వేసుకోవటం సరైనది కాదట. దీనివల్ల స్త్రీలకు ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయట. ఇది వరకు కాలంలో అందరూ చీరలు మాత్రమే కట్టుకునేవారు. మన భారతదేశంలో స్త్రీలు వేసుకునే చీరలు టైట్గా ఉంటాయి. దీనివల్ల స్త్రీల యొక్క కొన్ని శరీర భాగాలన్నీ బిగబెట్టి ఉంచుతాయి. అలా ఉంచటం వలన కొవ్వు పేరుకుపోకుండా ఉంటుంది. చీర కట్టులోనే స్త్రీల ఆరోగ్యం దాగి ఉందని ఆయుర్వేద గ్రంథాలు చెబుతున్నాయి. చీర కట్టుకునే ఆడవాళ్ళ ఆకృతి చాలా బాగుంటుంది. నైటీలు వంటివి వేసుకోవటం వలన శరీరాకృతి బాగా మారిపోతుంది. నైటీలు వేసుకోవటం వలన మీ శరీరం లావు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి నైటీలు వేసుకునే వాళ్ళు వాళ్ళకి వాళ్ళుగా ఈ విషయాన్ని ఆలోచించుకోవటం మంచిది. నైటీలు వేసుకోవటం మానండి. ఒకవేళ వేసుకున్న రాత్రి వేసుకుని పొద్దున తీసేయండి. నైటీ వేసుకొని వంట చేయటం మంచిది కాదు. పొద్దున్నే స్నానం చేశాక వంట చేయాలి. చక్కగా చీర కట్టుకొని నిండు ముత్తైదువులా ఉండండి. ఒకరిని చూసి ఒకరు నైటీలు వేసుకుంటున్నారు. నైటీలు వేసుకోవటం కంటే చీర కట్టుకుంటే చక్కగా అందంగా ఉంటుంది. చీర కట్టుకున్న స్త్రీలు మంచి సాంప్రదాయ మహిళలా కనపడతారు. సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది. ఆడవారు ఇంట్లో చీర కట్టుకొని తిరుగుతూ ఉంటే ఇంట్లో lakshmidevi కొలువై ఉంటుందని శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు అదే నైటీ వేసుకుని అలా తిరుగుతూ ఉంటే మీ ఇంట్లో ఖచ్చితంగా దరిద్రదేవత ఆసనం వేసుకుని కూర్చుంటుందట. మన హిందూ ధర్మంలో స్త్రీలను lakshmidevi స్వరూపంగా పోలుస్తారు. స్త్రీలు పగలంతా నైటీ వేసుకోవటం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం తెప్పించినట్లు అవుతుంది. దీంతో మీ ఇంట్లో నుండి lakshmidevi వెళ్ళిపోతుంది. lakshmidevi లేని ఇల్లు అష్టకష్టాలతో నిండి ఉంటుంది. కనుక పెళ్ళైన మహిళలు ఈ నైటీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ ఇంట్లో అయితే చక్కగా చీర కట్టుకొని స్త్రీలు ఉంటారో అలాంటి ఇంట్లో అష్టైశ్వర్యాలను, అదృష్టాన్ని lakshmidevi ప్రసాదిస్తుంది. అలాగే చాలామందికి నైటీలు వేసుకొని పూజ చేయవచ్చా అనే సందేహం ఉంటుంది. మన హిందూ మతంలో కొన్ని ధర్మాలను ఆచరిస్తూ స్త్రీలు పూజలు చేయాలని పురాణాల్లో వివరించబడ్డాయి. దీని ప్రకారంగా చూస్తే నైటీలు వేసుకుని స్త్రీలు పూజ చేయకూడదని క్లుప్తంగా అర్థమవుతుంది. ఒకవేళ అలా పూజ చేస్తే ఏమవుతుంది అంటే ఏమీ కాదనే చెప్పుకోవచ్చు. కానీ నైటీలు వేసుకుని చేసే పూజకి మాత్రం ఎటువంటి ఫలితం అయితే రాదు. ఇంట్లో స్త్రీలు పూజ చేయాలంటే ఖచ్చితంగా చీర కట్టుకోవాల్సిందే అని పండితులు సూచిస్తున్నారు. వివాహం అయిన స్త్రీలు చక్కగా చీర కట్టుకుని నుదుటిన సింధూరం పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకుంటే ఆ పూజకు 1000 రెట్ల ఫలితం ఉంటుందట. ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఇలా పూజ చేస్తారో ఆ ఇల్లు దైవశక్తులతో నిండిపోతుంది. సర్వదేవతలందరూ మీ ఇంట్లోనే నివసిస్తారని అనటంలో సందేహం ఏమీ లేదని పండితులు వివరిస్తున్నారు. నైటీలు వేసుకుని పూజ చేస్తే ఎటువంటి ఫలితం దక్కకపోగా మీ ఇంటికి దురదృష్టం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మహిళలు చక్కగా చీర కట్టుకుంటే సాక్షాత్తు మహాలక్ష్మీదేవిలా కనిపిస్తారు. రామాయణ మహాభారతంలో కూడా చీర గురించి గొప్పగా చెప్పబడింది. అలాగే పెళ్ళైన మహిళలు తప్పనిసరిగా పాపిట మధ్య కుంకుమ బొట్టు ధరించాలి. ఇది భర్త క్షేమాన్ని సూచిస్తుంది.
నుదిటిన బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడు. కుంకుమ బొట్టు పెట్టుకోవటం వల్ల ఆ కుంకుమ మీద సూర్యకిరణాలు పడి శరీరంలోని నాడులు ఉత్తేజింపం అవుతాయి. దీనివల్ల మీరు ఎల్లప్పుడూ ఆరోగ్యవంతులుగా ఉంటారు. స్త్రీలు పుస్తెలు మెట్టెలు భర్త ఆయుష్తో సంబంధం ఉంటుంది. అందుకే స్త్రీలు వాటికి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కేవలం భర్త ఆయుష్కు సంబంధించినవే కాకుండా స్త్రీల ఆరోగ్యానికి కూడా ఇవి ఎంతో మేలు చేస్తాయి. శాస్త్రం ప్రకారం స్త్రీలు వెండి మెట్టెలను ధరించటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మెట్టెలు సౌభాగ్యానికి సంకేతంగా భావిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం స్త్రీలు ఉంగరం వేలుతోనే కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఉంగరం వేలుతో బొట్టు పెట్టుకోవటం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం సిద్ధిస్తుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. సుమంగళి స్త్రీలు తప్పనిసరిగా గాజులు వేసుకోవాలని సాంప్రదాయం చెబుతోంది. చేతి నిండా గాజులు వేసుకుపోయినా మట్టి గాజులు రెండైనా తప్పనిసరిగా వేసుకోవాలి. మట్టి గాజులు వేసుకున్న వారి శరీరంలో రక్త ప్రసరణ బాగుంటుంది. భారతీయ మహిళలు మంగళసూత్రానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. చాలామంది మంగళసూత్రాన్ని బయటకు కనిపించేలా వేసుకుంటున్నారు. మంగళసూత్రాన్ని భర్తకు తప్ప ఇతరులకు చూపించకుండా హృదయం మధ్య భాగంలో ఉండేలా మంగళసూత్రం వేసుకోవాలి. బయటికి వేసుకోవటం వల్ల ఇతరుల దృష్టి పడితే అది మీ సౌభాగ్యానికి హాని కలుగుతుందని puranalu చెబుతున్నాయి. స్త్రీలు మంగళసూత్రాన్ని ధరించటం వల్ల రోగనిరోధక వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.